Right madam.
అందరికీ నమస్కారం. నా పేరు సుచరిత. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి అప్రాక్సిమేట్లీ ఎన్ ఎనభై రోజులైంది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన వెంటనే మనకి బస్ ఫ్రీ, మహిళలకి బస్ ఫ్రీ ఇవ్వడం జరిగింది. దానివల్ల ప్రతి మహిళలు కూడా చాలామంది అంతకుముందు ఆర్థికంగా లేక, అందుబాటులో లేక తీర్థయాత్రలు చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మన స్త్రీలకి చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు మాత్రం సంతోషంగా చాలా మంది ఎవరికి ఫోన్ చేసినా చాలా మంది మేము ఇటు భద్రాచలం పోయినాము, ఇటు యాదగిరిగుట్ట పోయినాము, అట్లా మన రాష్ట్రంలో ఉన్న దేవాలయాలన్నీ దర్శించుకొని వస్తున్నారు. చాలా ఆనందోత్సవాలు జరుపుకుంటున్నారు. ఇప్పటికీ ఎనభై రోజుల క్రితం మనకు ప్రభుత్వం అందాజు వచ్చి ఎనభై రోజులైనా ఇప్పుడు వెంటనే మనకి సిలిండరు ఐదు వందలకే మనకు సిలిండర్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి మనకి రెండు వందల యూనిట్లు కాలిన ప్రతి ఒక్కరికి కూడా కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మన రేవంత్ రెడ్డి గారు వచ్చి మనకి చాలా ప్రభుత్వానికి ఎంతో, మన ప్రజలకు ఎంతో మేలు జరుగుతున్నది. గత ప్రభుత్వం మనకి ఎన్ని కోట్లు అప్పించింది కూడా మనందరికీ తెలిసిన విషయమే. మనకి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు మనకి ఎంతో సర్వీస్ చేస్తున్నారు. అట్లనే మనకు మొదటి నుంచి కూడా మనకి ఎన్నో సర్వీసులు చేసే ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో కూడా మన ఎమ్మెల్యే గారు ఉత్సాహంగా ముందుకు పోయి ఎంపీ ఎన్నికల్లో గత వచ్చే నల్లగొండ ఎంపీని చాలా అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే గారు గెలిపిస్తారు. మనందరం కూడా కృషి చేయాలి. మీరంతా ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్కే ఓటు వేయాలి. ఎందుకంటే ఆరు ఉచిత పథకాలు పెట్టింది మన సోనియా గాంధీ. ఆరు ఉచిత పథకాల్లో మూడు ఉచిత పథకాలు అప్పుడే మనకి అమలు జరగడం అమలైనవి. ఇదే మనకి నిదర్శనం. మిగతా మూడు కూడా అతి త్వరలో వస్తాయి. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు. మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన మినిస్టర్ గారు కూడా చాలా మనకి ఏ అవసరాలున్నా అందుబాటులో మన ఎమ్మెల్యే గారికి ఏ పని కావాలన్నా కూడా వెను వెంటనే చేసి పెడుతున్నారు. అదంతా మీరు గమనించి రేపు ఎంపీ ఎన్నికలకు అత్యధిక మెజార్టీ మన మిర్యాలగూడ నుంచే చూపియాలి. మన రాష్ట్రంలో ఆ మన ఆ దిశగా మనము ప్రయాణించాలి అని అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.